హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నరేష్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఉదయము 7 గంటలు అన్నమాట. నేను బయటకు వెళ్ళినప్పుడు puttagodugulu అయితే కనిపించడం జరిగింది ఫ్రెండ్స్. ఇదో puttagodugulu మన వాళ్ళు అయితే తీస్తున్నారు. చూసారండి ఎంత చక్కగా ఉన్నాయి. చాలా రోజుల తర్వాత puttagodugulu అనేది మాకు దొరికాయి. దొరికిన తర్వాత వీడియో చేసి పెట్టాలని వీడియో కూడా తీసి యూట్యూబ్లో పెడదాం, అప్లోడ్ చేద్దామని తీస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే మన వాళ్ళు అయితే తీస్తున్నారు puttagodugulu. ఇవన్నీ కూడా మొగ్గలండి. మొగ్గలు ఉన్నప్పుడు ఇలా ఉంటాయి. ఇదిగోండి చూసారా, కాండం కూడా చాలా పొడవు వస్తాయి. తీయడానికి మెల్లగా పట్టి ఇలా తీసినప్పుడు ఆ కాండం చాలా చక్కగా వస్తుందండి. ఎంత పొడవు అంత పొడవు వస్తుంది భూమి నుంచి లోపల నుంచి కూడా. వీటిని చాలా జాగ్రత్త పట్టుకోవాలి. గట్టి పట్టుకుంటే తెగిపోతాయి, నలిగిపోతాయి కూడా కాండాలు. ఏదో ఇలా ఈ విధంగా తెగిపోతాయి అన్నమాట. చాలా జాగ్రత్త పట్టి ఇలా మెల్లగా తెగిపోయిందండి. ఇదిగోండి, ఇది బాగా వచ్చింది. ఇది మొగ్గ అండి. చూడండి ఎలా ఉందో మొగ్గ. నిన్నైతే వర్షం పడ్డది కనుక, రాత్రి వర్షం పడ్డది కనుక ఇది కొంచెం మట్టి జిగట మట్టిగా పట్టేసింది. ఇది మొగ్గ అండి. మొగ్గ అయితే చూసండి, చూడండి ఎంత చక్కగా ఉంది. వీటి కూర కూడా చాలా బాగుంటుందండి కూర. వీటి రకాలు 3 రకాలు ఉంటాయండి. వేరే రకం అన్నమాట పుట్టగొడుగుల్లో. కొన్ని కాండం పొడవు రావు. ఇదిగోండి మాకైతే ఇలా దొరికాయి అన్నమాట puttagodugulu. ఇదిగోండి చూసారా, ఇంకా ఉన్నాయి, రేపటికి ఇంకా మొగ్గలుగా ఉన్నాయి. ఇదిగోండి కడిగిన తర్వాత ఈ విధంగా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయండి కూర ఇవంటే. మరి వీటిని ఫ్రై చేసుకుంటే కనుక చాలా బాగుంటాయి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇదండి శుభ్రంగా కడిగేసుకున్నాం. చూడండి తెల్లగా ఉన్నాయి. ఇవన్నీ మొగ్గలు అనమాట. మొగ్గ ఉన్నప్పుడు కూర బాగుంటుందండి, కూర చాలా బాగుంటుంది. వీటికి మా ఏరియాలో మళ్ళీ చాలా అరుదుగా దొరుకుతుంది అనమాట ఇవి. చూసారు ఎంత బాగున్నాయి. తామర పువ్వుల్లా ఉన్నాయి మొగ్గల్లా. చూసారా ఎంత చక్కగా ఉన్నాయి. అనుకోలేదు వీటిని దొరుకుతాయని. మేము అలా బయటకు వెళ్ళినప్పుడు కనిపించడం జరిగింది అనమాట. చూస్తే puttagodugulu. ఆ తర్వాత తీసామండి. తీసి ఇంటికాడ తెచ్చుకొని శుభ్రం కడిగేసుకున్నాం అనమాట. చూసారా చాలా బాగుంటాయండి కూర ఇవంటే.
వేరే వేరే puttagodugulu ఉంటాయండి, నాలుగు రకాల ఎలాగో. కొన్ని కాండం పొడవు ఉండవు అనమాట, పొట్టిగా ఉంటాయి. కొన్ని వచ్చేసి అవి తెల్లగా ఉంటాయి, పెద్ద పెద్ద పెద్దగా ఉంటాయి అనమాట, పెద్దగా ఉంటాయి. ఇవి కూడా చాలా పెద్ద అవుతాయండి. మొగ్గలు కాబట్టి అంత చిన్న ఇలా ఉన్నాయి. చూసారు, ఇవి ఈ సైజు వస్తాయి అనమాట, పెద్ద అవుతాయి. ఇవన్నీ నలిగిపోయాయండి. అవి గట్టి పట్టి పీకేస్తే నలిగిపోయాయి అనమాట. మెల్లగా పట్టి స్లోగా పీకాలన్నమాట. అప్పుడే ఆ కాండం ఎంత పొడవు ఉంటే అంత పొడవు వస్తాయి అనమాట. ఇది చూసారా, ఇదిగోండి, ఈ విధంగా వస్తాయి అనమాట స్లోగా తీసినవి. చూడండి ఎంత పొడవుగా ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా. చూసారా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి వీడియోని, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని వీడియోలు రావాలంటే బెల్ బటన్ నొక్కి ఆల్ అని టైప్ చేసుకోండి. మేము చేసిన వీడియోలన్నీ కూడా మీరు చూడగలరు. ఇవన్నీ చూసారా ఎంత చక్కగా ఉన్నాయో, పుట్టగొడుగులా లేదంటే తామర పూలు అన్నట్టు ఉన్నాయి. చూసారా కాండం ఎంత పొడవు ఉందో చూడండి, ఎంత పొడవు ఉంటే అంత పొడవు వచ్చిందనమాట మెల్లగా లాగినప్పుడు. చూడండి ఎలా ఉన్నాయో. మీ ఏరియా కూడా ఇలాంటి puttagodugulu దొరికితే కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. Puttagodugulu అనేవి రకాలు ఉంటాయని చెప్పాను కదా, ఈ రకాలు కూడా ఉన్నాయన్నమాట. ఇది ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీకి. చాలా intarestingగా ఉంటుంది మా వీడియోలన్నీ కూడా, అందరికి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్టు మాకు కావాలి కనుక మీరే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీరే మా వీడియోలని, యూట్యూబ్ ఛానల్ని సక్సెస్ చేయాలని కోరుచున్నాం. కనుక మీ దయతో మీకు ఎంటర్టైన్మెంట్ అనిపిస్తే, మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు కామెంట్స్ చేయండి. ఎటువంటి వీడియోలు చేయాలని మీరు కామెంట్స్ చేయండి. కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి, మేము ఖచ్చితంగా చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్, మళ్ళీ కలుద్దాం.